హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వెన్న ఆడిద్దాంలే అనేసి చూస్తున్నాను. ఈ మధ్య అయితే ఆడిలేదన్నమాట, అంటే అయిపోలేదు. ఈరోజు అయిపోలేదు కాబట్టి నేను ఆడిలేదు. అంటే తీసింది చాలా రోజులు అట్లే ఉంది, ఎందుకులే బా కొంచెం అంత స్మెల్ రాదనమాట ఎక్కువ రోజులు ఉంటే. అది అయిపోనీలే, మళ్ళీ ఫ్రెష్గా మీగడ తీసి పెట్టేసి ఆడిద్దాంలే అనేసి కొన్ని రోజులు అయితే మీగడ తీయలేదన్నమాట, అలాగే పెట్టేస్తున్నాను పిల్లలకు. ఈరోజు అయితే ఇంకా వెన్న అయితే ఒక 1 వీక్ అయిందిలేండి, లేదనమాట ఇంట్లో. ఇంకా మా ఆయన అప్పుడప్పుడు కారం ఉంటే వెన్న అడుగుతాడు ఖచ్చితంగా. ఈ చిన్న కప్పు గిన్నె నిండా అయిందనమాట మీగడంతా. ఈ మీగడంతా ఈ కప్పు గిన్నె నిండా అయింది. తీసేసి ఈరోజు మిక్సీ పట్టి కాంచేద్దాంలే అనేసి స్పూన్లో కట్ట రాదనమాట ఇది. ఏ నీళ్ళడా కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే మీగడ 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 ఫ్రీగా వస్తుంది అనమాట. ఇట్లా ఇప్పుడే పేరింది, దీంట్లో తీసేసి సార్ మిక్సీ పడతాం. రే రే పెరుగు పేరింది పేరింది అంతా గిన్నెకంతా వేసి పెడతాను అనమాట. ఇంకా మజ్జిగ పెరుగు వేసుకొని పిల్లలకు పెడతాను, ఆయన తింటాడు. హాఫ్ లీటర్ పాలల్లో పొద్దున పిల్లోళ్ళు ఇద్దరు తాగుతారు, ఒక సాయంత్రం అనమాట. ఒక రోజు మామూలుగా మాకు అంగన్వాడీలు ఇచ్చినారంటే వాళ్ళకి ఇచ్చాను ఇద్దరికి ఆ పాలు, లేదంటే ఇంకా సాయంత్రం తాపను అనమాట. ఎప్పుడు అడగరు సాయంత్రం, పొద్దునైతే ఖచ్చితంగా అడుగుతారు. అయితే ఇవి వచ్చినాయి అనమాట. ఇవి మొన్న మేము 10 కేజీల ఆయిల్ can చూపించినా కదా, ఇలాంటి స్టీల్ వచ్చి దానితో తయారు చేస్తారు అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ కసువెత్తుకుని చాటలు తీసుకుంటా అంటే అవి ఇరిగిపోతున్నాయి. అందులో మా పిల్లలు ఆడేడేస్తారు కదా. నేను 3 ఏళ్ళు ఒక్క చాట వాడినానంటే నమ్ముతారా? అంత జాగ్రత్తగా వాడుకుంటాను అనమాట నేను వస్తువులు అంటే. ప్రతిదీ చూసుకొని చూసుకొని వాడుకుంటా. ఈరోజు అయితే ఇవి 2 చాటలు, ఒక షేర్ కూడా తీసుకునేది చూడండి, తీసుకున్నాను అనమాట. ఇది ఒక షేరు అలా ఐదేళ్ళతో షాట్ ఇరిగిపోతుందిరా. ఇవైతే ఆడ కిందవన్నీ ఏమన్నా నొక్కు పడతాయి కానీ ఇరిగిపోవు కదా. ఇది బా ఆఫ్ చేయి బా. ముందైతే ఇలా ప్లాస్టిక్ వచ్చేది కదా, ఇవి తొందరగా ఇరిగిపోతాయి అనమాట. ఇది కూడా నేను సపరేట్ అయ్యి 3 ఏళ్ళు అవుతుంది, అప్పటి నుంచి జాగ్రత్తగా వాడుకుంటున్నాను అనమాట. ఈ 3 ఈరోజు తీసుకున్నాను. ఆయిల్ క్యాన్లతో తయారు చేసినట్టని తీసుకొచ్చినారనమాట ఊళ్ళో అమ్మేవాళ్ళు. ఈ 3 తీసుకున్నాను. ఇది కసుకు, ఇది ఎప్పుడన్నా వేడి వేడి పప్పులు, శనగకాయ పప్పులు అలా పొయ్యి మీద ఏం చేసి ప్లాస్టిక్ షాట్లు వేసినామంటే అది కరుగుతుంది అనమాట. దీంట్లో వేసుకోవచ్చులని ఇది తీసుకున్నాను. ఇది కసువు ఎత్తుకును, ఇది సేరు బియ్యం కొలుచుకుని అందుకుంటుందిలేని. పడి అంటారు కొందరు, మేమైతే సేరు అంటామండి, సేరు. మామూలుగా ఫ్రిడ్జ్లో నీళ్ళు వేసినామంటే వెన్న తొందరగా వస్తుందండి. ఒకప్పుడు లోగడ మజ్జిగ పెరుగు చిలకాలంటే కవ్వంతో చిలికే వాళ్ళు అనమాట. ఇప్పుడు అంత సాహసం ఎవరు చేయలేరులేండి. కనపడుతుందా నంబర్ అనమాట. మా అమ్మ ఇప్పటికి కూడా పాలు, వెన్న, నెయ్యి, పెరుగు ఇలాంటిది ఏం తిందనమాట అసలు.
నెయ్యి వేసిన ఏదన్నా పాయసంలో కానీ అసలు తిందనమాట. అసలు నెయ్యి ఊసలు పిల్లప్పుడు అంటే మా అమ్మ ఎంత అంట, మా అవ్వ వాళ్ళకు ఎనుములు ఉన్నాయంట. మా అమ్మ ఎనుములు పాలు అన్నీ చేసేదంట. కానీ చెయ్యి వాసన నీసు వాసన రాకుండా 30 సార్లు అయితే కడిగి ఇట్లా చూసుకొని చూసుకొని తెల్ల మూతి చూసుకొని బూ తినేదంట. వీడికి వచ్చిన అంతే, మేము పాలు పెరుగు వాడతాం కదా, పెరుగు అందుకు వేసుకునే చెమ్ములతో కానీ నీళ్ళు తాగదు. సపరేట్ తెల్ల మా అమ్మకు సామి అక్క దేవతలు వచ్చారనమాట. ఎప్పటి నుంచో సపరేట్గా తెల్ల సపరేట్గా గ్లాసు అనమాట. ఒకరు తాగే దాంట్లో తాగదనమాట. కొంచెము అట్లా కొలితే అలా ఉండాలన్నమాట నిష్టగా. ఇంకా మా అమ్మ అసలు పెరుగు, నెయ్యి, వెన్న, అసలు మజ్జిగ, పాలు, కాఫీ ఏంటి తాగదనమాట. దీన్ని నిండా తీసి పెట్టినాను. వారం ఏందన్నా ఫ్రెష్గా మంచి వాసన వస్తుంది అనమాట. అందుకే ముందంత తీయలేదు. ఒక 2 సార్లు బాగా మిక్సీకి పట్టి తర్వాత చల్లనీళ్ళు వేసి ఆడించినామంటే వెన్న బాగా వస్తుంది. నీళ్ళన్నీ ఊలపోయాకరా ఇంట్లో. ఎప్పుడు కొంచెం ఇలా లూజు లూజుగా వచ్చిందనమాట వెన్న. చూడండి బాగా వచ్చింది కదా. ఇలా అన్నా ఉంటే అడుగున మజ్జిగ తెలినాయి చూడండి, వంచొచ్చే సరిపోతుంది. ఇది వెన్న. బో ఇదో కొంచెం పెరుగు పూసుకుందిరా వెన్న. పెరుగు వైల్డ్ పోతే పగిలినట్టయితే బలపోతాయి అన్నమాట. పెదవులు కానివ్వండి, చర్మం స్కిన్ పూసుకునే బాగుంటుంది అనమాట. సర్ర జారుతాయి గ్యాస్ మీద. అవి కొన్ని మజ్జిగ ఉన్నా కూడా కింద అడుగున కొంచెం అడుగు అంటుతాయి కదా. సిమ్లో పెట్టుకున్నామంటే అడుగు అంటకుండా కాంచుకోవచ్చు అనమాట. నెయ్యి తక్కువ మంట పెట్టుకున్నామంటే మాడిపోకుండా నెయ్యి ఎర్రగా కాగుతుంది. ఇవన్నీ చూడండి సామాన్లు అన్నీ. మజ్జిగ కూడా చూడండి బాగుంది.
చూడండి, ఉడుకుతూ ఉందన్నమాట. ఎప్పుడు మంట తగ్గించేసినామంటే చిన్నగా కాగుతుంది. ఏందిరా నీ బాధ? నేను ఎత్తుకోవాలని. చూడండి, ఎర్రగా అయిందనమాట. అడుగున కూడా చూడండి, ఎక్కువ ఏం లేదు, లైట్గా ఉందన్నమాట. కాప్ చేసుకొని చల్లారనిచ్చుకుందాం. చూడండి, అడుగున ఏం వేస్ట్ లేదనమాట. గిన్నె కూడా బాగా మాడిపోదు అనమాట. సెగన పెడతాం కదా, కొంచెం అయింది కదా, చాలు. మనం ఎంత చేసుకుందాం అనేది కాదు, మంచి స్మెల్తో కొంచెం చేసుకునే చాలు అనమాట. అడుగున చూడండి, కొంచెం ఉందన్నమాట గసి. గిన్నె చూడండి. ఎంత చేసుకున్నామని కాదు, చేసుకునే దాంట్లో మంచిగా చేసుకున్నామనేది ముఖ్యం అనమాట. కొంచెం కానీ కొంచెం తిన్నామంటే హెల్త్కి మంచిది కదా. బయట వేసుకొచ్చుకొని కల్తీది వేసుకొని ఇంత తిన్నా ఒకటి, ఇంట్లో మంచిగా చేసుకొని కొంచెం తిన్నా ఒకటి అనమాట. మనం స్వయంగా మీగడ తీసి, స్వయంగా తోడుపెట్టి, పెరుగు వేరబెట్టి, స్వయంగా మీగడ తీసి పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం మిక్సీ ఆడించుకొని మనం కాంచుకుంటాం కాబట్టి, మన చేతులారా మన కళ్ళతో చేసుకుంటాం కాబట్టి చూసి మంచిదన్నమాట. మనం చూడండి అది ఏం వేస్తున్నారు, ఏం కలుపుతున్నారు, స్వచ్ఛంగా చేస్తున్నారు లేదో, ఎంత మంచి కొనుక్కొచ్చుకునే అంత మంచి ఫీలింగ్ ఉండదన్నమాట. నేను ఈ మధ్య పాలు పోయించుకున్నప్పుడు నుంచి ఎప్పుడు ఒక్కరోజు కూడా వెన్న కొనుక్కోలేదు, ఇలానే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కానీ నేను ఇంట్లో చేసుకుంటున్నాను అనమాట. పెరుగు ఖచ్చితంగా పెరుగు స్టాక్ ఉంటుంది అనమాట ఇంట్లో. హాఫ్ లీటర్ పాలతో మజ్జిగ చేసుకుంటాము, పెరుగు చేసుకుంటాము, ఇలా అప్పుడప్పుడు వెన్న కూడా తీస్తాను అనమాట. ఇదండి ఈరోజు నా వీడియో వచ్చేసి కొంచెం నెయ్యి, మంచి నెయ్యి అనమాట. కొంచెం నెయ్యి అనవద్దు, మంచి నెయ్యి, ప్యూర్ నెయ్యి తయారు చేస్తాను అనమాట. ఇలా ఇంతకుముందు నా నెయ్యి వీడియో అయితే అప్పుడు చాలా మీగడ తీసినాను అనమాట. అప్పుడు ఎక్కువ అంత పెరుగు వేరే పెడతాను నేను. అప్పుడు ఒక 10 డేస్ 15 డేస్ ఉన్నిచ్చి ఎక్కువ తీసి ఆ వీడియో చేసినాను అనమాట. బాగా నెయ్యి ఇలా టిప్ప నిండా వచ్చింది. అది ఇప్పుడు కొంచెమే అనమాట, ఈ మధ్య తీయలేదు కదా, కొంచెం తీసిన అంటే ఇంకా వెన్న అడుగుతా అంటే ఇంకా ఇప్పుడు నుంచి ఇంకా ఇది అయిపోయేలోపు మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట. మీగడ తీసి పెట్టేసి మళ్ళీ కూడా ఎక్కువ చేసి ఒకరోజు చూపిస్తాను, అది కూడా ఫుల్ వీడియో పెడతాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. పిల్లలకు పెరుగు ఖచ్చితంగా పెట్టాలి, నెయ్యి అప్పుడప్పుడు పెట్టాలి. నెయ్యి రోజు అలవాటు చేయొద్దండి, నెయ్యి మంచిది కాదనమాట. ఎంత ప్యూర్ అయినా మంచిది కాదు, అప్పుడప్పుడు అలవాటు చేయాలి. పెరుగు ఖచ్చితంగా పెట్టాలన్నమాట.